నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Hyderabad నగరంలోని పలు హాస్టల్స్పై GHMC food safety అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. సో హైదరాబాద్ హాస్టల్స్లో ఉండే పిల్లలు, అదేవిధంగా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫుడ్ సేఫ్టీ అధికారుల ఆకస్మిక తనిఖీల్లో కొన్ని హాస్టల్స్లో నాణ్యత లేని పదార్థాలను వాడుతున్నట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. ఒక ఫుడ్డే కాదు, చాలా ప్రమాదాలు ఉన్నాయి. వీటన్నింటినీ కనిపెట్టుకుని ఉంటేనే హైదరాబాద్ hostels సేఫ్, లేదంటే చాలా ప్రమాదాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనకు తెలియకుండానే మనం అనేక ఇబ్బందుల్లో కూడా చిక్కుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయంటున్నారు పోలీసులు. సో అసలు ఏంటి హైదరాబాద్ హాస్టల్స్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని hostels కాదు, చాలా వరకు హాస్టల్స్లో మాత్రం ఇలాంటి పరిస్థితులే ఉన్నాయనేది మాత్రం లేటెస్ట్గా చేసిన రైడ్స్లో అయితే స్పష్టమైందంటున్నారు అధికారులు. కాలం చెల్లిన ఆహార పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేయటం ఒక్క రకంగా చెప్పాలంటే విస్మయానికి గురిచేసింది. నిబంధనలను పాటించని hostels యాజమాన్యాలకు ఫుడ్ సేఫ్టీ అధికారులు షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశారు. గ్రేటర్ హైదరాబాద్లోని ప్రైవేట్ hostels ఫుల్ అయిపోతున్న సంగతి తెలిసిందే. మొన్నటి వరకు IT employees రాక కోసం ఎదురుచూసిన హాస్టళ్లు ఇప్పుడు ఒక్కసారిగా రష్గా కనిపించేస్తున్నాయి. ఉద్యోగాలు, చదువులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం అంటూ గ్రామాల నుంచి ఎంతోమంది హైదరాబాద్కు వచ్చేసి అకామిడేషన్స్ కోసం హాస్టల్స్లోనే ఉంటూ ఉంటారు. అటువంటి వారి సంఖ్య ఎంతగా ఉంటుందో మనందరికీ తెలియని విషయం కాదు. అమీర్పేట్, దిల్సుఖ్ నగర్, ఎస్ఆర్ నగర్, మధురానగర్, కూకట్పల్లి, మాదాపూర్ వంటి ఏరియాల్లోని కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో ట్రైనింగ్ తీసుకుంటూ దగ్గరలోని పీజీల్లో ఉంటున్నారు చాలామంది. దీంతో కొన్ని నెలలుగా ఈ ప్రాంతాల్లోని హాస్టళ్లన్నీ ఒక్కసారిగా రష్గా మారిపోయాయి. గత డిసెంబర్ నుంచి ఆఫీస్కు వచ్చేయాలని IT ఉద్యోగులను కంపెనీలు ఆదేశించడంతో IT కారిడార్లోని hostels కూడా నిండిపోయాయి. ఇప్పటికే hostels అన్నీ కిక్కిరిసిపోతున్నాయి. IT కారిడార్లో దాదాపు 2300 hostels ఉన్నాయంటే మనం ఎంతమంది హాస్టల్స్లో ఉంటున్నారనేది మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇక హాస్టల్స్లో సింగిల్ రూమ్ నెలకు 5 నుంచి 6 వేలు ఉంటే ప్రస్తుతం హాస్టల్ను బట్టి 8,500 నుంచి 10,000 వరకు కూడా వసూలు చేస్తున్నారట. ముగ్గురు నలుగురు ఉండే షేరింగ్ రూమ్లు ప్రస్తుతం 6,500 వరకు వసూలు చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. చిక్కట్పల్లి, దిల్సుఖ్ నగర్ లాంటి ఏరియాల్లో ఖాళీలే ఉండట్లేదు. కొన్ని హాస్టల్లో కెపాసిటీని మించి బెడ్స్ అరేంజ్ చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదివరకు ఉండి వెళ్ళిన వాళ్లకు కూడా ఇప్పుడు బెడ్స్ దొరకట్లేదట. అంతగా హైదరాబాద్ hostels అయితే ఫిల్ అయిపోయాయి. సరే, ఫిల్ అయితే ఫిల్ అయ్యాయి. ఖచ్చితంగా నగరానికి వచ్చి ఉపాధి కోసమో, లేదంటే ఉద్యోగం కోసమో, లేదంటే విద్య కోసమో చాలామంది హాస్టల్స్లో చేరుతూ ఉంటారు. అటువంటి వారి దగ్గర నుంచి డబ్బులైతే దండిగా వసూలు చేస్తున్నారు, కానీ వారికి కనీస వసతులు కల్పించట్లేదు అనే అయితే కనిపిస్తోంది. విద్యార్థులు కూడా సర్దుకుపోతూ ఉన్నారు, ఎక్కువగా బయటే తింటూ ఉంటారు. హాస్టల్స్లో ఉన్న చాలామంది విద్యార్థులు కూడా హాస్టల్ ఫుడ్ను ప్రిఫర్ చేయరు, ఎక్కువగా బయటే తినే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. కానీ వేలకు వేల ఫీజులు మాత్రం hostels గుంజుతున్నాయని కూడా తెలుస్తుంది. కొన్ని hostels అయితే వీటికి మినహాయింపు ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ప్రమాణాలను పాటిస్తూ ఉన్నారు. అధికారులు ఏవైతే ప్రమాణాలు చెప్తున్నారో ఆ ప్రమాణాలన్నీ పాటిస్తున్నారు. సీసీ కెమెరాల నిరంతర పర్యవేక్షణ ఉంటుంది. hostels ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేది తనిఖీ చేస్తున్నారు. అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉంటే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఇప్పుడు గంజాయి, అదేవిధంగా డ్రగ్స్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. వీటిని నివారించేందుకు ప్రభుత్వం ఉక్కుపాదంతో ఎక్కడికక్కడ డ్రగ్స్ నివారణకు చర్యలు తీసుకుంటుంది. కానీ hostels కొంతమంది అంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, కొంతమందిని లక్ష్యంగా చేసుకున్న వాళ్ళు కావచ్చు, hostels కూడా మత్తు పదార్థాలను తీసుకొస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మీ hostels ఇటువంటి అనుమానాలు మీకేమైనా ఉంటే ఖచ్చితంగా మీరు పోలీసులకు సమాచారం అందించాలి. ఒక బాధ్యతాయుత పౌరులుగా మీరు మెలగాలి. అదేవిధంగా food విషయంలో కానీ, అక్కడ మీకు కల్పించాల్సిన విషయాల్లో కానీ ఎక్కడా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు పోలీసుల్ని సంప్రదించవచ్చు. food విషయంలో ఏదైనా తేడా ఉంటే food సేఫ్టీ అధికారులను మీరు సంప్రదించవచ్చు. సో ఖచ్చితంగా మనం చెల్లించే ప్రతి రూపాయికి నాణ్యమైన వసతులు కల్పించాల్సిన బాధ్యత hostels ఉంటుంది. అదేవిధంగా పౌరులుగా డ్రగ్స్కి సంబంధించి కానీ ఇంకా వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైనా జరుగుతూ ఉంటే అవి మీకు మీ కంటికి కనిపిస్తే ఖచ్చితంగా వాటి గురించి సమాచారాన్ని పోలీసులకు చేరవేయాల్సిన బాధ్యత కూడా మనందరిపై ఉంది. ఎక్కడి నుంచో బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్ వస్తాం. భాగ్యనగరం ఎంతోమందికి బ్రతుకులనిచ్చింది. బ్రతుకులు ఇక్కడే సాగిపోతూ ఉన్నాయి. గ్రామాలను వదిలి ఇక్కడికి వస్తుంటాం. తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో పిల్లల్ని ఇక్కడికి పంపిస్తూ ఉంటారు. సో ఆశలను నెరవేర్చే దిశగా అడుగులు పడాలి తప్ప ఈ మత్తులకు లేదంటే వేరే వ్యసనాలకు బలైపోతే అక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని తల్లిదండ్రులు ఎంతోమంది తమ పిల్లల ఉన్నతి కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. రూపాయి రూపాయి పోగేసి వారిని హైదరాబాద్కు పంపిస్తున్నారు. సో వారి కలలు నిజమవ్వాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడికి ఏ లక్ష్యం కోసం అయితే వచ్చామో ఆ లక్ష్యం కోసమే మన అడుగులు పడాలి. ఎటువంటి చెడు వ్యసనాలకు లోను కావద్దు. hostels ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఫోన్స్ కానీ మొబైల్ నెంబర్స్ కానీ అనుమానిత వ్యక్తులకు ఇవ్వద్దు. ఇప్పుడు ప్రతిదీ కూడా సైబర్ క్రైమ్స్ కూడా మనం చూస్తున్నాం. సో సైబర్ క్రైమ్స్ కానీ, బెట్టింగ్ యాప్స్ కానీ, అదేవిధంగా లోన్ యాప్స్ కానీ వీటి వలలో పడకుండా మనం హైదరాబాద్ దేనికి వచ్చాం, మన లక్ష్యం ఏంటి, మన ఇంట్లో ఉన్న స్థితిగతులు ఏంటి, వీటన్నింటినీ బేరేజ్ వేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ముందుకు నడవాలి. అప్పుడే ఒక మంచి పౌరులుగా మనం మెలగటానికి ఆస్కారం ఉంటుంది. hostels ఎంతవరకు పట్టించుకుంటారు, ఎంతవరకు ఆజమాయిషీ ఉంటుంది అనేది వదిలేస్తే ఒక బాధ్యతగా మనం ఏంటి, మన లైఫ్ ఏంటి అనే ఒక నిర్ణయం తీసుకుంటేనే హైదరాబాద్ hostels ఉండే విద్యార్థులు సేఫ్గా ఉంటారనేది మాత్రం యథార్థం. ఇది ఆ విధంగానే పిల్లలందరూ కూడా అడుగులు వేయాలని కోరుకుందాం. hostels నిర్వాహకులకు కూడా ఒక విజ్ఞప్తి, ఖచ్చితంగా మీరు నాణ్యతా ప్రమాణాలను పాటించండి. food విషయంలో కాంప్రమైజ్ అవ్వద్దు. ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా ఒక మంచి ఫుడ్ను పిల్లలకి అందించినప్పుడే బాగుంటుంది. ఖచ్చితంగా మీకు ఒక మంచి నేమ్ అనేది వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు పడాలని మనం అందరం కోరుకుందాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.